కడప జిల్లాగోపవరం మండలంలోని పలు గ్రామాలలో ఇల్లు నిరుపేదలు సంవత్సరాల తరబడి రెవెన్యూ అధికారులకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూసినప్పటికీ ఏ ఒక్కరికి ఇంటి పట్టాలు మంజూరు చేసిన దాఖలాలు లేవని, అందుకే కడుపు మండిన వ్యవసాయ కూలీలు ఎర్రదండుగా కదలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పీపీ కుంట వద్ద ఉన్న సర్వే నెంబర్ పదిహేను వందల యాభై ఏడు నందు ప్రభుత్వ భూమిలో భూ పోరాటం నిర్వహించి ఎర్రజెండాలు పాతారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వీరశేఖర్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాలలో ఇప్పటికే వ్యవసాయ పనులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు ముగ్గురు చొప్పున పిల్లలు కలిగి ఆర్థిక భారం పడుతున్న సందర్భంలో కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేకపోవడం బాధాకరమని, ఈ ప్రభుత్వ భూమిలో కేవలం ఎర్రజెండాలు మాత్రమే పాతామని, ఒక వారంలోపు పేదలకు ఇంటి పట్టాలు మంజూరు చేయకపోతే అక్కడే పూరి గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తామని ఆయన హెచ్చరించారు.
తిరిగినా కూడా మాకు ఏదో కారణం చెప్పి జగనన్న ఇల్లు కానీ లేకుండా ఒకటి మిగతా ఎక్కడ ఇంటి స్థలం కానీ ఇవ్వకుండా పోవడం వల్లనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ భూ పోరాటానికి మనం రావడం జరిగింది. ఈరోజు పదహైదు యాభై ఏడు సర్వే నెంబర్లోకి వచ్చేసరికి రెవెన్యూ అధికారులు, పోలీసు వాళ్ళు, మిగతా వాళ్ళంతా ఆగ మేఘాల మీద మన దగ్గరికి పరిగెత్తుకుంటా వస్తా ఉన్నారు. మనల్ని ఎక్కడ ఈ పేదవాళ్ళకు భూమి దక్కుద్దో, ఎక్కడ కబ్జాదారులకు మేము ఎకరాలకు ఎకరాలు కట్టబెట్టలేకపోయినాము, ఇంకా ఇది మేము గుర్తించలేకపోయినాము. లేకుండా ఉంటే ఈ వరకు ఎప్పుడో దీన్ని ఎవరొకరికి బడా నాయకుని పేరు మీద ఆన్లైన్ చేసి ఇచ్చి మేము అంతో ఇంతో దండుకునే వాళ్ళము. ఈరోజు పేదవాళ్ళు వచ్చి పడినరు, ఆ ఛాన్స్ మాకు లేక లేకుండా పోయిందనే ఉద్దేశంతో పాపం వాళ్ళు పరిగెత్తుకుంటా వచ్చేసి, సరే వాళ్ళ ఇది వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం యొక్క లక్ష్యం ఒకటే, ఉండేవానికి కూడు గూడు గుడ్డ కావాలి. ఆ కూడు గుడ్డ కోసం, గూడు కోసం ఎంతటికైనా తెగించడానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వం సిద్ధపడుతుంది. కాబట్టి మనకు కావాల్సిన తినడానికి తిండి, ఉండడానికి కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి.